బత్తిని మురళి పనకబండ గ్రామంలో ఆర్థిక ఇబ్బందులతో ఆరోగ్యము పరిస్థితులు బాగలేనందువల్ల వైద్యరీత్యా వైద్యం కొరకు హైదరాబాద్ వెళ్ళి వైద్యం చేసుకున్న సందర్భంలో మరి ఆర్థిక పరిస్థితులు అనుకూలించినప్పుడు మన కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారికి కలవటం జరిగింది. కిషన్ రెడ్డి గారు మరి సీఎం రిలీఫ్ ఫండ్ కొరకు రికమెండ్ చేసి వారికి ఈరోజు ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇప్పించడం జరిగింది. వారికి తుంగతుర్తి నియోజకవర్గం తరఫున మరి పనకబండ మన మురళి కుటుంబ సభ్యుల తరఫున వారి అందరికి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని సందర్భంగా తెలియజేయటం జరిగింది. దీనికి ఎంతో కష్టపడి మన మల్లేశం గారు అన్ని ఆఫీసులలో తిరిగి మరి ఆ యొక్క పరిస్థితులను పరిశీలించుకుంటూ మరి అన్ని ఆఫీసులలో మరి పనులు చేసుకొని తీసుకొని ఈరోజు మరి మల్లేశం గారికి కూడా మరి వీరి తరపున మరి పార్టీ తరపున కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.